వివాహ విందులో rasagulla అందలేదన్న చిన్న విషయంతో మొదలైన వాగ్వాదం చిలికి చిలికి గాలివానలా మారి కొట్టుకునే వరకు వెళ్లింది. రెండు కుటుంబాలకు చెందిన బంధువులు ఒకరిపై మరొకరు కుర్చీలు విసురుకుంటూ, పిడిగుద్దులు కురిపించుకుంటూ ఘర్షణకు దిగారు. ఈ సంఘటనతో వివాహం అర్ధాంతరంగా ఆగిపోయింది. పెళ్లి పీటలు ఎక్కాల్సిన వధువు పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. వరుడి కుటుంబంపై వరకట్న వేధింపుల కేసు పెట్టింది. బీహార్లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వివరాలు చూద్దాం. బీహార్లోని బోధ్ గయాలో ఈ నెల 29న ఓ పెళ్లి జరుగుతోంది. స్థానికంగా ఉన్న హోటల్లోని బాంకెట్ హాల్లో ఈ వేడుక కోసం అన్ని ఏర్పాట్లు కూడా జరిగాయి. వధూవరులు తమ గదుల్లో ముస్తాబవుతున్నారు. వారి వివాహానికి వచ్చిన ఇరు కుటుంబాలకు చెందిన బంధువులు హోటల్లో ఏర్పాటు చేసిన విందును ఆరగిస్తున్నారు. కాసేపటిలో విందులో భాగంగా అతిథుల కోసం ఏర్పాటు చేసిన rasagulla అయిపోయింది. ఈ విషయంపై మాటామాటా పెరగడంతో గొడవకు దారితీసింది. కాసేపటికే విందు జరుగుతున్న హాల్లో పెద్ద యుద్ధమే మొదలైంది. కుర్చీలు గాల్లోకి లేచాయి. చేతికి అందిన వారిపై పిడిగుద్దులు కురిపిస్తూ అరుచుకుంటూ డైనింగ్ హాల్ కాస్త రణరంగంగా మార్చేశారు. ఈ ఘటన మొత్తం అక్కడున్న సీసీటీవీ కెమెరాలో రికార్డైంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ గొడవతో వధువు కుటుంబ సభ్యులు తీవ్ర మనస్తాపం చెంది ఏకంగా పెళ్లిని రద్దు చేసుకున్నారు. ఆపై వరుడి కుటుంబంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో వరుడి కుటుంబంపై పోలీసులు వరకట్న వేధింపుల కేసు నమోదు చేశారు. అయితే ఎవరిని అరెస్టు చేయలేదని, విచారణ జరుపుతున్నామని పోలీసులు తెలిపారు.